హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మేము బాగున్నాం, మీరు బాగున్నారా? ఈరోజు ఫిష్ కర్రీ చేద్దాం, చూద్దాం రండి. ఫిష్, ఆనియన్స్, టమోటో, చింతపండు కావాలి. ఫస్ట్ ఫిష్ ఫ్యాట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో ఆయిల్ వస్తుంది. ఆ ఆయిల్ కర్రీకి అంతా సరిపోతుంది. ముందుగా ఆయిల్లో ఆనియన్స్, టమోటో, పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై చేసిన తర్వాత దాన్ని మిక్సీకి పట్టుకోవాలండి. మిక్సీకి పట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో ఆనియన్స్, టమోటా అవన్నీ బాగా ఫ్రై చేసుకొని ఆ పట్టిన ఆ మసాలాని ఇందులో కలుపుకొని మరి ఫ్రై చేసుకోవాలి. కాసేపు తర్వాత పసుపు, ఉప్పు ఉప్పు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు, పసుపు, తగినంత పసుపు, తగినంత ఉప్పు, తగినంత పసుపు, తగినంత ఉప్పు, కారం, తగినంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. అది కొంచెం ఫ్రై అయ్యే వరకు అలాగే ఉంచి మరి బాగా కలుపుకోవాలి. మసాలా అంతా ఒకసారి అంతా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత బాగా కలుపుకోవాలండి. అడుగు నుంచి బాగా కలపాలి అంతా. కలిపిన తర్వాత బాగా మగ్గాలి కొంచెం అట్లా కలుపుతూ ఉంటే. తర్వాత మూత పెట్టుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని కలుపుకుంటే చూడండి అలా అయిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని అందులోకి ఫిష్ ముక్కలు కొద్దిగా ఉడికిన తర్వాత ఫిష్ ముక్కలు వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పెట్టుకోవాలి. అంతే. ఆయిల్ చూడండి పైకి తేలింది కాబట్టి ఉడికాయని అర్థం. అంతే, tasty tasty fish curry is ready.